SHAKUNI ఎవ్వరు? ఎందుకు జీవితకాలం కుంటుతుంటాడు? కౌరవులంటే ఎందుకు కక్ష? ఎలా మరణించాడు? నమస్తే, నేను మీ SRINATH medicharla. శకుని గురించి క్లుప్తంగా కొన్ని గ్రంథాల ఆధారంగా. గాంధార దేశపు రాజైన సుబలుడికి పుత్రుడు, గాంధారికి స్వయానా సోదరుడు శకుని. గాంధారి అందగత్తె, ఆపై అద్భుత భక్తురాలు. గాంధారి భక్తికి మెచ్చి శివుడు 100 పుత్రుల వరాన్నిస్తాడు. ఆ విషయము తెలుసుకున్న ధృతరాష్ట్రుడు గాంధారిని వివాహము చేసుకోవాలని తన మనసులోని మాట భీష్మ పితామహుల వారికి తెలియజేస్తారు. ధృతరాష్ట్రుడి కోరిక మేరకు గాంధారిని ధృతరాష్ట్రుడికిచ్చి వివాహం జరిపించాలని తన విన్నపాన్ని సుబలుడికి పంపిస్తాడు. భీష్మ పితామహుడి విన్నపాన్ని తిరస్కరిస్తే గాంధార రాజ్యం ఆక్రమణకు గురవుతుందని గ్రహించి అయిష్టంగానే గాంధారి ధృతరాష్ట్రుల వివాహము జరిపిస్తారు. వివాహానంతరం సుబలుడిని అతడి బంధువులని చెరసాలలో ఖైదీలుగా ఉంచుతారు. అంధుడైన ధృతరాష్ట్రుణ్ణి అల్లుడిగా మొదట అంగీకరించడానికి నిరాకరించారని అది అవమానంగా భావించి కోపాగ్నితో రగిలిపోయి భీష్మ పితామహుల వారు సుబలుడిని అతడి వంశీయులని చెరసాలలో బంధించారని కొన్ని గ్రంథాలు చెబితే, గాంధారి కుజదోషము గల కన్య అని ఆ దోష నివారణకి తొలత గాంధారి వివాహము మేకతో జరిపించారని, అనంతరము ధృతరాష్ట్రుడికిచ్చి వివాహం చేశారని, ఆ విషయము భీష్మ పితామహుల వద్ద గోప్యంగా ఉంచారని, ఆ రహస్యాన్ని తెలుసుకున్న భీష్మ పితామహుడు అవమానంగా భావించి కోపాగ్నితో రగిలిపోయి సుబలుడిని అతడి వంశీయులని కారాగారంలో ఖైదీలుగా ఉంచారని కొన్ని గ్రంథాలు చెబుతాయి. కారణం ఏదైనప్పటికీను సుబలుడు అతడి వంశీయులు చెరసాలలో బందీలుగా ఉన్న మాట వాస్తవం, సత్యం. చెరసాలలో ఉన్న ఖైదీలకి ప్రతినిత్యము కేవలము తలా పిడికెడు భోజనము మాత్రమే ఇచ్చేవారు. ఆ భోజనము వారికి సరిపోదని, ఆకలి చావులు అనివార్యమని గ్రహించి వారందరిలోకెల్లా తెలివిగలవాడు శకుని అని, శకునిని ఎలాగైనా బ్రతికించుకోవాలని ఆ ఖైదీలు ఆ పిడికెడు భోజనాన్ని త్యాగము చేసి శకునికిస్తారు. చెరసాల నుండి శవము రూపములో రోజుకొక ఖైదీ విముక్తి పొందుతుంటాడు. చెరసాలలో కేవలము ఇద్దరు మాత్రమే మిగులుతారు చివరిగా, సుబలుడు, శకుని. బలహీనుడై చేతకాని స్థితిలో ఉన్న సుబలుడు శకునిని దగ్గరగా పిలుచుకొని తన ఒంట్లోని బలాన్నంతా అరికాలిలో కూడబెట్టుకొని శకుని మోకాలుపై గట్టిగా తంతాడు.
కారుతున్న కన్నీరు నాపుకొని తన దుఃఖాన్ని దిగమింగుతూ ఎందుకు నాన్న ఇలా అని ప్రశ్నిస్తాడు శకుని. ఆ ప్రశ్నకి బదులిస్తూ, నా వంశ నాశనానికి కారకుడైన ధృతరాష్ట్రుడు అతడి వంశము నాశనము కావాలన్నది నా కాంక్ష అని, అది నీ జీవిత లక్ష్యము కావాలని, నీ జీవిత లక్ష్యము మర్చిన ప్రతిసారి ఈ అవిటితనము నీ లక్ష్యాన్ని నీకు గుర్తు చేస్తుందని, నేడో రేపు నేను మరణిస్తానని, నా మరణానంతరం నా వెన్ను ఎముక ధృతరాష్ట్రుడు అతడి వంశనాశనానికి నీకు ఉపయోగపడుతుందని అంటాడు సుబలుడు. పితృవియోగముతో రోదిస్తున్న గాంధారిని మెప్పించి ఒప్పించడానికి శకునిని చెరసాల నుండి విడుదల చేసి హస్తినాపురంలో ఉంచుకుంటారు. తన తండ్రి మరణానంతరం వెన్ను ఎముకతో పాచికలను చేసి పాండవులను ఓడించి కురుక్షేత్ర మహాసంగ్రామానికి కారకుడవుతాడు శకుని. కురుక్షేత్ర మహాసంగ్రామం 18వ రోజు, చివరి రోజు, సకల కౌరవుల సర్వనాశనం అయినానంతరం యుద్ధములో శకుని తల నరికి మాయాసభలో పాంచాలి వస్త్రాపరణ సమయాన శకుని తల నరుకుతానని చేసిన తన శపథాన్ని నెరవేర్చుకుంటాడు సహదేవుడు. ధన్యవాదాలు.